Hi friends, welcome to Ratna Smart Kitchen. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు ఒక మంచి రెసిపీతో మేము ముందుకు వచ్చేసాను. Meal maker gravy curry మీకు చేసి చూపిస్తున్నాను ఫ్రెండ్స్. రెస్టారెంట్ స్టైల్లోని ఇది చపాతీల్లోకి, పుల్కాలోకి, బగారా రైస్, మామూలు రైస్లో కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మరి దాన్ని ఏ విధంగా తయారు చేసుకోవాలో మరి చూసేద్దామా? ఎంత చిక్కగా గ్రేవీ ఉందో చూసారా? దానికి ముందుగా మిల్ మేకర్లు తీసుకొని ఒక గిన్నెలోని నీళ్లు వేసుకొని అందులో వేడి చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. తర్వాత రెండు టేబుల్ స్పూన్ల నువ్వులు వేసుకొని దోరగా వేయించుకోవాలి. అలా వేగిన తర్వాత అదే దాంట్లో జీడిపప్పు పలుకులను వేసుకున్నాను ఫ్రెండ్స్. జీడిపప్పును కూడా వేసుకొని ఆ రెండు కూడా బాగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక మూడు ఉల్లిపాయలు తీసుకొని మీకు వీడియోలో చూపిస్తున్నట్టుగా కట్ చేసుకొని వాటిని కూడా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత రెండు టమాటా ముక్కలను కూడా తీసుకొని మెత్తగా మీకు వీడియోలో చూపిస్తున్నట్టుగా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. మనం ముందుగా వేయించుకున్న నువ్వులు, జీడిపప్పు ఆ మిశ్రమాన్ని కూడా మెత్తగా పేస్ట్ చేసుకోవాలండి. నీళ్ళు వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. అలా పేస్ట్ చేసుకున్న తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న మిల్ మేకర్ని వడపోసుకొని వాటిని నీరు లేకుండా బాగా పిండేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక కడాయిలో ఆయిల్ వేసుకొని మిల్ మేకర్లను దోరగా వేయించుకోవాలండి. ఇలా వేయించుకుంటే కర్రీ చాలా రుచిగా ఉంటుంది. కంపల్సరీగా అలా వేసి చూడండి ఫ్రెండ్స్. తర్వాత అదే ఆయిల్ బాండీలో ఆయిల్ వేసుకొని దానికి దాంట్లోని ఆవాలు ఆవాలు చిటపట అన్న తర్వాత మనం ముందుగా పేస్ట్ చేసుకున్న ఆనియన్ పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. ఎందుకంటే మనము ఉల్లిపాయలను వేయించి పేస్ట్ చేసుకోలేదు కాబట్టి దాంట్లో ఉన్న పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్నాక ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న టమాటా పేస్ట్ గుజ్జును కూడా అందులో యాడ్ చేసుకోవాలి. అది కూడా వేసిన తర్వాత పసుపు, ఉప్పు వేసుకొని వాటిని కూడా బాగా కలుపుకొని టమాటాలో ఉన్న పచ్చివాసన పోయేంత వరకు బాగా మగ్గించుకోవాలి. మూత పెట్టుకొని మగ్గించుకుంటే చూడండి ఆయిల్ అనేది పైకి తేలుతుంది కదా, అలా తేలేంత వరకు మనం వేయించుకోవాలి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అందులో కూడా పచ్చివాసన పోయేంత వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేయించుకోవాలి. మనం ముందుగా నువ్వులు, జీడిపప్పు పేస్ట్ వేసుకున్నాం కదా ఫ్రెండ్స్, దాన్ని కూడా వేసుకొని దాంట్లో మిక్సీలో వేసుకున్న వాటర్ వేసుకొని బాగా ఉడికించుకోవాలి. ఈ మసాలాలన్నీ కూడా ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, మీకు వీడియోలో చూపిస్తున్నాను కూడా. ఆ విధంగా ఆయిల్ తేలేంత వరకు ఉడికించుకున్న తర్వాత ధనియాల పౌడర్, జీలకర్ర పౌడర్, కొద్దిగా గరం మసాలా పౌడర్ ఇవన్నీ వేసుకొని బాగా వేయించుకోవాలి. అలా వేయించుకున్న తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర వేసుకొని వాటిని కూడా బాగా కలుపుకున్న తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న Mil maker ముక్కలను కూడా ఈ మిశ్రమంలో వేసేసుకొని బాగా కలుపుకోవాలి. మనం ఈ మసాలాలన్నీ కూడా మిల్ మేకర్కి బాగా పట్టేలాగా ఒక రెండు నిమిషాలు మగ్గించుకున్న తర్వాత కర్రీకి సరిపడినంత కారం మనం యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ గరం మసాలా అవి వేసాం కాబట్టి కారం చూసుకొని వేసుకోండి. మీరు తినగలిగినంత టేస్ట్కి తగ్గట్టుగా మీరు వేసుకుంటే సరిపోతుంది. అలా వేసుకున్న తర్వాత వాటర్ వేసుకొని మూత పెట్టుకొని మగ్గించుకుంటే ఎంతో రుచికరమైన meal maker gravy curry ready అయిపోయింది ఫ్రెండ్స్. చూసారా గ్రేవీ ఎంత తిక్కుగా వచ్చిందో. ఈ టైంలోనే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. మరీ ఎగర పెట్టేసుకున్నాం అనుకోండి దగ్గరగా అయిపోతుంది. మనం ఆ కన్సిస్టెన్సీని చూసుకొని ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవడమే. అంతే ఫ్రెండ్స్, బాయ్.